మాణిక్యవీణాम् ఉపలాలయంతి మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్.
శ్రీ గురుభ్యో నమః. ప్రతిరోజు కూడా శ్రీ రాజశ్యామల నవరాత్రుల్లో భాగంగా స్త్రీలందరూ కూడా సర్వ ఐశ్వర్య సౌభాగ్యములతో వర్ధిల్లాలని, మీ ఇంటిల్లిపాది సంపూర్ణమైనటువంటి ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతూ సామూహికంగా శ్రీమూర్తులచే విశేష కుంకుమార్చనలు ప్రతిరోజు కూడా సాయంత్రం ఉచితంగా నిర్వర్తించబడుతూ ఉన్నది. కనుక ఈ యొక్క కార్యక్రమం మన విశాఖపట్నం ఏసురాజా గ్రౌండ్ ఎంఈపీ కాలనీలో జరగబోతా ఉన్నది. మీరందరూ కూడా విచ్చేసి శ్రీ రాజశ్యామల అమ్మవారిని దర్శించి అభిషేకాలను చూసి మీ స్వయంగా మీరు కుంకుమ పూజలు చేయించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. కనుక అందరూ ఆహ్వానితులే, జగదంబ అనుగ్రహాన్ని పొందగలరు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజశ్యామల నవరాత్రులు. ఈ నవరాత్రులు మన విశాఖపట్నం ఎంఈపీ ఏసురాజా గ్రౌండ్లో జరుగుతూ ఉన్నాయి. లోక కళ్యాణార్థం చేయబోతున్న ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమానికి చేయూతనిచ్చి వస్తు ధన రూపేణా చేయాలనుకున్న వారు ఈ కిందిచ్చేటటువంటి నెంబర్లో సంప్రదించగలరు. ఈ యజ్ఞంలో స్వయంగా మీరే హోమం చేసుకునేటటువంటి అవకాశం, ఎన్నో కార్యక్రమాలు చేయబడతా ఉన్నాం. కనుక మన కర్మలు పోయి ఉన్నతోన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలంటే శ్రీ రాజశ్యామల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనందరి మీద ఉండాలని అనుగ్రహిస్తూ
చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః.
కుంకుమరాగశోనే పుండ్రే కృపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదీకమాత. శ్రీ గురుభ్యో నమః. జగన్మాత శ్రీ రాజశ్యామల భగవతి నవరాత్రుల్లో భాగంగా ప్రథమం ఈరోజు గణపతి పూజతో ప్రారంభమై అమ్మవారి యొక్క పౌళింపు సేవ వరకు కూడా విశేషమైనటువంటి ఆరాధన కైంకర్యములు, భగవతి సేవాది కార్యక్రమాలు ఈరోజు నిర్వర్తిస్తూ జనులందరూ కూడా సర్వ అష్టైశ్వర్యములు ఆరోగ్యములతో వర్ధిల్లాలని ఈ యొక్క కార్యక్రమం మన విశాఖపట్నం ఏసురాజా గ్రౌండ్లో ఎంఈపీ కాలనీలో జరగబోతా ఉన్నది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి భగవతిని దర్శించి తరించవలసిందిగా ప్రార్థన. శ్రీమాత్రే నమః.
భగవాన్ సర్వాత్మకః సర్వోశ్రీ యజ్ఞేశ్వరపుత్రేణాతు సర్వోశ్రీ పరివార సమేతరాజమాతంగీ పరాదేవతామూర్వచండికా పరమేశ్వరీ దేవతా సహిత భువనేశ్వరీ పరాదేవతా దివ్యచరణారవిందార్పణమస్తు. ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. ఆవాహిత ఆరాధిత సమస్త దేవతాభ్యో నమః. దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరీ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగన్మాత శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు విశేషమైనటువంటి అమ్మవారికి కైంకర్యములతో పాటు ఆరాధన ఉత్సవములు. రేపటి రోజున మహాపూర్ణాహుతి సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రారంభమై తొమ్మిది గంటల వరకు కూడా విశేషమైనటువంటి హోమ కార్యక్రమం, విశేష నూట ఎనిమిది వనమూలికలతో ద్రవ్యములతో అమ్మవారి యొక్క మహాపూర్ణాహుతి, లోక కళ్యాణార్థం పార్వతీ పరమేశ్వరులకి కళ్యాణ మహోత్సవం, అన్నప్రసాదం. కావున ఇంకా ఇప్పటి వరకు రాలేనటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి జగన్మాత శ్రీ రాజశ్యామల ఆశీస్సులు పొందగలరు. మన విశాఖపట్నం ఎంఈపీ కాలనీ ఏసు రాజా గ్రౌండ్. శ్రీ
బృహస్పతిరుక్తామదానజగోషధర్తిష్యే దేవాః సూక్తవాద పృథివా ధర్మామాహిగోషేర్మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమదీం దేవేభ్యో రాజముద్యాసకోశశ్రోషేణ్యాం మనుష్యేభ్యస్తమ్మా
అనువ్రాతాసస్తవ సఖ్యమీయరణదేవావమిరే వీర్యం.
పరిపాటి మదాధిమసుదా ఘోటీ కులాదధికధాని ముదార ముఖవీరసేనదనుగా త్రైవాజన ప్రభృతి శాపాదుధర్త్రి వివసోపాన ధూళికరణా పాపాపహస్తమనుజాపానులీన జనతా పాపనోద నిపుణా నీపాదజాసురభిభూపాలిత.
ఓం కుండలిని పురవాసిని చండముండ వినాశిని పండితస్య మనోన్మణి వారాహి నమోస్తుతే.
అష్టలక్ష్మి స్వరూపిణి అష్టదారిద్ర్యనాశిని.
जय हनुमंत संत हितकारी, सुन लीजय प्रभु अर्ज हमारी। जन के काज विलंब न कीजय, आतुर दौरी महासुख दीजय। जैसे कूद सिंधु के पारा, सुरसा बदन पैठ विस्तारा। आगे जाई लंकिनी रोका, मारे उलात गई सुरलोका। जाय विभीषण को सुख दीना, सीता निरख परम पद लीना। बाग उजार सिंधु महाभोरा, अति आतुर जम कातर तोरा। अक्षय कुमार कुमार संहारा, लूम लपेट लंक को जारा। ला समान।
సంజరే మానాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవే లోక ఇహ మాతజందాం స్వాహా.
ఓం హ్రీం శం అక్షజ్వాలాజుపే కరాళవదనే కరాళద్రంశ్రే ప్రత్యంగిరేక్షం హ్రీం హుం ఫట్ స్వాహా స్వాహా.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
ఓం హ్రీం శం అక్షజ్వాలాజుపే కరాళవదనే కరాళద్రంశ్రే ప్రత్యంగిరేక్షం హ్రీం హుం ఫట్ స్వాహా స్వాహా.
శుభాన్ దదాసి దారిద్ర్యదుఃఖవిహారిణికాత్మధన్యా సర్వోపకారకరణాయ
భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం.
బ్రాహ్మీ మాత్రే నమః. శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం అమాం సౌః. మహేశ్వరీ మాత్రే నమః. శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం లలితాయీం అమాం సౌః. కౌమారీ మాత్రే నమః. శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం అమాం సౌః. వైష్ణవీం మాత్రే నమః. శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం అమాం సౌః. వారాహి మాత్రే నమః. శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం అమాం సౌః. మహేంద్రి మాత్రే నమః. శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం అమాం సౌః. చాముండా మాత్రే నమః. శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం అమాం సౌః. మహాలక్ష్మీ మాత్రే నమః. శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః.
ఓం ప్రపంచ.
भैरवि शाम्भवि चन्द्रमौळिरबला उमा पार्वती
సనః పరుషదతి దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యుక్తిః.
ప్రత్నోతిగమేట్యో అధ్వరేషు జనాచ్చ హోతానవ్యశ్చ దత్సి
స్వాంచాగ్నే తనుమం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ.
గోభిర్జిష్టమయుజో నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ.
నాకస్య పృష్ఠ.
భైరవరుద్రాయ మహారుద్రాయ కాలరుద్రాయ కల్పాంతరుద్రాయ వీరరుద్రాయ రుద్రరుద్రాయ ఘోరరుద్రాయ అఘోరరుద్రాయ మార్తాండరుద్రాయ అండరుద్రాయ బ్రహ్మాండరుద్రాయ చండరుద్రాయ ప్రచండరుద్రాయ తండరుద్రాయ శూరరుద్రాయ వీరరుద్రాయ భవరుద్రాయ.
గురుభ్యో నమః. షష్టగ్రహ కూటమిని చాలామంది భయపడుతూ ప్యానిక్ అయిపోతూ ఉన్నారు. అయితే అది ఉన్నప్పటికీ కూడా మనమందరం కూడా కులదేవత ఇష్టదేవతను ప్రార్థన చేస్తూ గురువిచ్చేటటువంటి మహామంత్రాలన్నీ కూడా అనుష్ఠానం చేస్తూ సర్వజనులు ఈ లోకము కూడా ఆనందదాయకంగా ఉండాలని మనమందరం కూడా ఆ జగదంబ పాదాలను మనమందరం కూడా ఆశ్రయిస్తూ ఆ జగదంబ యొక్క కృపాకటాక్షములు ఎప్పుడు కూడా మనందరి మీద ఉండాలని మనం ప్రార్థిస్తాం. దయచేసి భయపడకండి, శ్రద్ధగా మీ కులదేవతకి నమస్కారం చేసుకొని మీకున్నటువంటి ఈతి బాధలన్నీ పోవాలని కోరుకుంటూ మీ స్వామీజీ శ్యామలానంద.
गता नित्यं पद्माश्रितकर्तव्या शुभदास्तु सदा देवी स्कन्दमाता यशस्विनी। सिंहासन गता नित्यं पद्माश्रितकर्तव्या शुभदास्तु सदा देवी स्कन्दमाता।
ॐ कुण्डलिनी पुरवासिनी चण्डमुण्डविनाशिनी पण्डितस्य मनोन्मणि वाराही नमोऽस्तु ते। अष्टलक्ष्मी स्वरूपिणी अष्टदारिद्र्यनाशिनी इष्टकामप्रदायिनी वाराही नमोऽस्तु ते। ॐ कुण्डलिनी पुरवासिनी चण्डमुण्डविनाशिनी पण्डितस्य मनोन्मणि वाराही नमोऽस्तु ते। अष्टलक्ष्मी स्वरूपिणी अष्टदारिद्र्यनाशिनी इष्टकामप्रदायिनी वाराही नमोऽस्तु ते। ॐ कुण्डलिनी పురవాసిని చండ.
వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిరి నమః రుందే రుందిరి నమః జంబే జంబిరి నమః మోగే మోహిని నమః స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్యచతుచక్షుర్ముఖగతిస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం ఐం టహ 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 టహ. గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన పీఠంలో కూడా విశేషంగా శ్రీరామ స్వామి వారికి సీతాదేవికి కూడా కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించుతున్నాం. మీ అందరికీ కూడా ఆ స్వామివారి యొక్క రక్ష ఉండుగాక. జై శ్రీరామ్.